వెల్త్ ఎడ్జ్ ప్లాన్ గురించి ఆలోచిస్తున్నారా? కానీ కొన్ని సందేహాలు ఉన్నాయా? వాటికి ఒక్క నిమిషంలోనే సమాధానాలు చెప్పుదాం. ఈ ప్లాన్ మీ కుటుంబానికి ఆర్థిక భద్రత కల్పిస్తూనే సంపాదనని సృష్టించుకోవాలనే వారికి ఎంతో అనుకూలమైనది. మీరు పిల్లల విద్య కోసం పొదుపు చేస్తున్నారా? రిటైర్మెంట్ కోసం ప్లాన్ చేస్తుండొచ్చు, లేక తెలివైన పెట్టుబడి మార్గాన్ని అన్వేషిస్తున్న వెల్త్ ఎడ్జ్ మీ అవసరాలకు అనుగుణంగా డబ్బుని పెంచడంలో, అవసరమైనప్పుడు పొందడంలోనూ సహాయపడుతుంది. నా డబ్బుని వృద్ధి చేయడానికి ఇది ఎలా ఉపయోగపడుతుంది? మీ రిస్క్ అపిటైట్కి అనుగుణంగా మీరు 10 ప్రొఫెషనల్గా నిర్వహించిన ఫండ్లు మరియు 5 పెట్టుబడి వ్యూహాల్లో నుంచి ఎన్నుకోవచ్చు. అంతేకాదు, మీరు ఎక్కువ కాలం పెట్టుబడి కొనసాగిస్తే మీకు లాయల్టీ అడిషన్స్ మరియు వెల్త్ బూస్టర్స్ లభిస్తాయి. అంటే కారణానుగుణంగా మీ డబ్బుకి ఎక్కువ విలువ లభిస్తుంది. ఒకవేళ పాలసీ ముగింపు గడువులోగానే నాకు డబ్బు కావాల్సి వస్తే పార్షియల్ విత్డ్రావల్ ఎంపికతో మీరు అవసరమైనప్పుడు మీ స్వీకరించిన సంపాదనను వినియోగించుకోవచ్చు. ఇల్లు కొనుగోలు, విద్యా ఖర్చులు, లేకపోతే ముఖ్యమైన జీవిత సందర్భం కోసం అయినా సరే. మార్కెట్ పడిపోతే ఏమవుతుంది? మీకు కావలసిన రక్ష మేము కల్పిస్తాం. లాభాలను భద్రపరచడానికి రిటర్న్ ప్రొటెక్టర్ ఆప్షన్ RPO, నష్టాలను తగ్గించడానికి లాస్ ప్రొటెక్టర్ స్ట్రాటజీ LPS, లేకపోతే పెట్టుబడులను సమతూలనంగా ఉంచడానికి ఆటో ఫండ్ రీబ్యాలెన్సింగ్ AFR లాంటి వ్యూహాలను మీరు ఎన్నుకోవచ్చు. ఈ ప్లాన్లో ప్రత్యేకత ఏంటి? జీవన బీమా కవరేజ్తో పాటు ఈ ప్లాన్ మార్టాలిటీ ఛార్జెస్ని రిటర్న్ కూడా అందిస్తుంది. అంటే పాలసీ మెచ్యూరిటీ సమయంలో జీవిత బీమా కోసం కట్ చేసిన మొత్తం ఛార్జెస్ మీకు తిరిగి లభిస్తాయి. ఇది మీ భవిష్యత్తును భద్రపరుచుకుంటూనే పొదుపుని గరిష్ట స్థాయికి తీసుకెళ్లే తెలివైన మార్గం. వెల్త్ ఎడ్జ్, మీ భవిష్యత్తును భద్రపరచండి. మీ పెట్టుబడిలో తెలివైన భాగస్వామి.